నువ్వు సత్యంలోనే జీవించట్లేదు, అసత్యంలో జీవిస్తున్నావు. అంటే నేను శరీరము, నా శరీరంకి అది కావాలి ఇది కావాలని ఇలా జీవించడమే అసత్యంలో జీవించడం. మనం సత్యంలో లేము. కాబట్టి ఆయన ఏమంటుండు, స్వీయ ధర్మం, నీ సొంత ధర్మం పాటించు అంటే ఆత్మధర్మం పాటించు, ఆత్మలో ఉండు, ఆత్మతో ఉండు, ఆత్మ నువ్వని తెలుసుకో. అలా ఎప్పుడైతే జీవిస్తావో నీ పాపాలన్నీ నేను కడిగేస్తా అంటున్నాడు. ఎంత మంచిగా చెప్తున్నాడు. మనకేం చెప్పిండు, ఇలా బతుకు అని మన పిల్లలకి మనం ఎలా చెప్తామా లేదా, ఇలా ఉండాలి, తప్పుడు తోవలో ఉన్నాం మనం, అసత్యంలో ఉన్నాం, సత్యం వైపు రమ్మంటుండు.
హ్మ్.
అలాగే మన పిల్లలు తప్పుడు దోరిలో ఉంటే అలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని మనం ఎలా చెప్తున్నామో పద్దెనిమిదో అధ్యాయంలో మోక్ష సన్యాస యోగంలో ఆయన అదే చెప్తున్నాడు. మోక్షం రావాలి అంటే ఆత్మతో ఉండాలి, ఆత్మలా జీవించాలి. నేను ఆత్మనే జీవించినప్పుడు ఎవరిని నిందించం, తిట్టం. ప్రతి ఒక్కరిలో, చెడు వారిలో మంచి వారిలో అందరిలో దైవత్వాన్ని చూడగలిగే స్థితికి, వాళ్ళ స్థితికి
హ్మ్. <chuckles>
మనం వస్తాం. లేకపోతే ఎన్ని రోజులైనా మనం తినే ఆహారాన్ని బట్టి. అందుకే నేను ఎవరిని కూడా అంటే మనం ఇంకా తెలుసుకుంటలేము, ఇంత చెప్తున్నాం తెలుసుకుంటలేరు అన్న బాధే తప్ప నాది ఎవరిని తక్కువ అంచనా వేయడం, ఎక్కువ అంచనా వేయడం అని. ఇప్పుడు మీరు ఎవరైనా సరే సంబంధం లేదు నాకు, అంతా ఒకటే. కానీ ఎవరైతే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి క్వశ్చన్లు అడుగుతారో నన్ను, ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి జ్ఞానానికి పరితపించి సాధన పెంచుతారో వాళ్ళంటే నాకు ఇష్టం.
వాళ్ళకి చెప్తా.
నేను అదే చేస్తున్నా, కానీ అందరికీ అది అర్థమవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే నాకు వాళ్ళు ఉన్నారా లేదా అన్నది ముఖ్యం కాదు, వాళ్ళ లోపల తపన ఉండాలి. గురువులకి వాళ్ళే ఇష్టం. ఇప్పుడు స్కూల్లో కూడా అదే కదా, ఫస్ట్ ర్యాంక్ వచ్చేటోనే పట్టుకుంటారు. అంటే నేను వాళ్ళని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ చేస్తలేరు కదా. ఎన్నిసార్లు చెప్పిన సంగీతమ్మకి క్లాస్ పెట్టండి ఇంట్లో ప్రతి ఒక్కరికి, అంటే అందరికీ పేరు పెట్టి మరి అందరికీ చెప్తున్నాము, కానీ కొంచెం వెనక పడిపోతున్నారు. అంటే అది రాకపోవడానికి కారణం ఆహారం. ఆహారాన్ని మనం ఇప్పుడు చూడండి, మనం ఈరోజు మనం మన చేతులతో మనం వండుకున్న ఆహారం పది మందికి పెడితే పది మంది మారుతారు. మన భావం ఎలా ఉండాలంటే, నా చేతుల ద్వారా నేను వండిన ఆహార పదార్థాలు శక్తిగా మారి వాళ్ళలో మార్పు రావాలి అని వంట చేయండి.
హ్మ్.
నేను మీకు చెప్పానా లేదా?
చెప్పినా.
పిల్లలు వచ్చినప్పుడు మనమే వంట చేయాలి. మన కోడళ్ళు, కొడుకులు, మన్మన్లు, మన్మరాలు మన ఇంటికి వస్తే వాళ్ళు ఏమన్నా సరే మేము చేస్తాం అత్తమ్మ అన్నా సరే ఆడ చేసుకొని చేసుకొని ఏదో ఒకటి చెప్పేసేయాలి వాళ్ళకి. ఇంటికి వచ్చి కూకుండా పెట్టి వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే, మనము వాళ్ళు మారడం కోసం మనమే చేయాలి వంట. వాళ్ళు శాకాహారులుగా మారుతారు తప్పకుండా. ఈరోజు కాకపోతే ఇప్పుడు వచ్చా అంటే మారరు, టైం పడుతుంది. కానీ మన ప్రయత్నం మాత్రం ఆపద్దు. వెయ్యి సార్లు ఓడిపోయినా కూడా స్టూడెంట్కి చెప్పిండు వివేకానంద, ఏమని చెప్పిండు? వెయ్యి సార్లు ఏ దానికోసం అయితే ప్రయత్నం చేస్తున్నావో ఓడిపోయినా సరే వెయ్యి ఒక్కసారి కూడా నువ్వు ప్రయత్నం చెయ్యు, ఆగకు అంటున్నాడు. ఒక్కసారి ఓడిపోతేనేమో ఆగిపోతున్నాం మనం. ఆయన వెయ్యి సార్లు ఓడిపోయినా కూడా ప్రయత్నం చేయమంటున్నా అంటే ఎంత ప్రయత్నం చేయాలమ్మా చెప్పండి? వాళ్ళు మారేంతవరకు మనం ప్రయత్నం చేస్తున్నాం అంతే.
మస్తు. అంతే.
గట్టిగా వాళ్ళని బంధిస్తలేం మనం, వంట ద్వారా మారుస్తున్నాం అంతే, సింపుల్. అందుకనే వంట గొప్పది. మనం తినే ఆహారం చాలా విలువైంది కాబట్టి మనం ఎదగాలి అంటే, ముందుకెళ్ళాలి అంటే, ఈ జన్మ ఆఖరి జన్మ చేసుకోవాలంటే ఇప్పటికి ఇంకా మనకు ఛాన్స్ ఉంది. ఒక బర్త్డే వస్తుంది అంటే మనం సంతోషంగా బర్త్డే చేసుకోవడం గొప్ప విషయం కాదు. ఆ రోజు ఆలోచించాలి బర్త్డే రోజు, అరే నేను ఇంకా మరణానికి దగ్గర అవుతున్నా అని. మనం ఏడికి దగ్గర అవుతున్నాం? ఎంతో ఖుషిగా బర్త్డేలు చేసుకుంటారు పిచ్చోళ్ళు.
మరణాన్ని.
చేసుకుంటే వాళ్ళందరూ పిచ్చోళ్ళే. ఎందుకంటే అర్థమైతలేదు వాళ్ళకి, మరణానికి దగ్గర అవుతున్నాం కానీ నాకు గిన్నెళ్ళు వచ్చినాయి, నాకు ఈ బర్త్డే వచ్చిందని ఖుషి ఖుషిగా చేస్తారు. కానీ మరణానికి దగ్గర అవుతున్నాం, నేను ఏం చేసినా, నా జీవితంలో ఏమైనా నేర్చుకున్నానా, నేను ఎందుకు వచ్చి ఏం చేసినా ఏం తెలుసుకోవట్లేదు. వాళ్ళని పిచ్చోళ్ళు అంటారు. అందుకని మనం ఎంతెంత బర్త్డేలు చేసుకుంటున్నామో అంతంత. ఇప్పుడు చూడండి మనం ఎంత దగ్గర అవుతున్నాం మరణానికి, ఏండ్లు పడ్డ కొద్దీ దగ్గర పోతున్నాం. అంటే మనం ఎంత కష్టపడాలి ఇంకా సాధనకి. ఈరోజు ఎంత పనున్నా మనం మానేసుకోవాలి. పౌర్ణమి అంటే అంత గొప్పది, అంత విలువైంది. ఎందుకంటే పౌర్ణమి రోజులు ఏమైతాయి అంటే అమ్మ, మన లోకాన్ని కాపాడే సప్త ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ శక్తులని భూమి మీదకి పంపిస్తారు ఈరోజు. చూడండి, ఈ లోకాన్ని కాపాడే సప్త ఋషులుకి బాధ్యత ఉంది. ఈ పౌర్ణమి రోజు మళ్ళీ పూర్ణంగా శాపనతో ఉన్న చంద్రుని యొక్క శక్తులు కూడా ఈరోజు మనకి. అందుకే మనసు ఎంత ఉల్లాసంగా ఉంటుందో ఈరోజు అంత అది మూడింతలు పెరుగుతుంది. మనసు ఎంత కఠినంగా ఉంటుందో ఈరోజు అది మూడింతలు పెరుగుతుంది. అందుకే ఈరోజు బాధపడద్దు. ఏమున్నా సరే నిజంగా మనం సత్యం తెలుసుకొని ఈ పౌర్ణమి రోజు ఎలా ఉంటే అది మూడింతలు అలా పెరుగుతుందని మనకు తెలుసు. తప్పకుండా ఇది ఆచరణ చేయాలి. మీరు ఆడికి రాకపోతే నేను ఈడికి వచ్చిన పౌర్ణమి రోజు మనం పెట్టుకుంటున్నాం అంటే, అంటే పౌర్ణమిని మనం పోగొట్టుకోవద్దు. పౌర్ణమి యొక్క ఎనర్జీని ఫంక్షన్ ఉందని అది ఉందని ఇది ఉందని వేస్ట్ చేయకుండా మనం కాపాడుకోవాలి.
ఈ పౌర్ణమి రోజు మూడు రోజులైతే ఎక్కువ సాధన చేయాలి. పౌర్ణమి రోజు, పౌర్ణమికి ఒక రోజు ముందు. అసలు మెయిన్ సారి చెప్పింది ఏడు రోజులు కనీసం అని చెప్తున్నా నేను. మూడు రోజులు కనీసం సాధన పెంచుకుంటే మనము మిగతా ఏదైనా ఒక్కరోజు పొరపాటున ఎటన్నా పోయి చేయకపోయినా ఇది మనకి ఉపయోగపడుతుంది అన్నట్టు పౌర్ణమి.